రుబ్బే పని లేదు, సోడా ఈస్టుతో అసలు పనే లేదు. నిమిషాల్లో సగ్గుబియ్యం ఇడ్లీలు తయారు చేయడం ఎలా? ఆరోగ్యానికి మేలు చేసే సగ్గుబియ్యం ఇడ్లీలు కేవలం నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తెలుగువారి ఇళ్లలో సగ్గుబియ్యానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. వీటితో వడియాలు, పాయసం, కిచిడి, దోశలు అంటూ ఎన్నో రకాల వంటకాలు చేసుకుంటుంటారు. అయితే సగ్గుబియ్యంతో కేవలం ఇవి మాత్రమే కాకుండా రుచికరమైన మృదువైన ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు. సాధారణంగా ఇడ్లీలు చేయాలంటే ముందు రోజే పప్పులు, రవ్వ నానబెట్టి గ్రైండ్ చేసి పులియబెట్టాలి. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. అయితే ఎటువంటి పప్పులు రుబ్బే పని లేకుండా, వంట సోడా, ఈస్ట్ అవసరమే లేకుండా కేవలం నిమిషాల్లో స్పాంజీ ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటి టేస్ట్ కూడా అద్దరిపోతాయి. పైగా సగ్గుబియ్యం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ ఇడ్లీలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇడ్లీలు బాగా రావడానికి టిప్స్. సగ్గుబియ్యం బాగా నానితే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. బొంబాయి రవ్వకు బదులుగా ఇడ్లీ రవ్వను కూడా ఉపయోగించవచ్చు. అవసరమైతే క్యారెట్ తురుము కూడా పిండిలో వేసుకోవచ్చు. బొంబాయి రవ్వ బాగా వేగితేనే రుచి. కావలసిన పదార్థాలు: సగ్గుబియ్యం ఒక కప్పు, ఆయిల్ ఒక టీ స్పూను, ఆవాలు ఒక టీ స్పూను, జీలకర్ర అర టీ స్పూను, పచ్చిశనగపప్పు అర టీ స్పూను, మినప్పప్పు అర టీ స్పూను, కరివేపాకు రెండు రెమ్మలు, బొంబాయి రవ్వ ఒక కప్పు, ఉప్పు రుచికి సరిపడా, పెరుగు ముప్పావు కప్పు, కొత్తిమీర తరుగు కొద్దిగా, ఈనో ఫ్రూట్ సాల్ట్ అర టీ స్పూను. తయారీ విధానము: ఓ బౌల్లోకి సగ్గుబియ్యం తీసుకోవాలి. అందులోకి సరిపడా నీళ్లు పోసి ఓసారి కడగాలి. ఆపై మరోసారి నీరు పోసి సుమారు రెండు గంటలు నానబెట్టాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి నూనె పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు మగ్గిన తర్వాత కరివేపాకులు వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఆపై బొంబాయి రవ్వ వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి.
ఈ మిశ్రమాన్ని ఓ బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. సగ్గుబియ్యం పూర్తిగా నానిన తర్వాత నీటిని నింపేసి రవ్వ మిశ్రమంలో వేసుకోవాలి. అలాగే పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అనంతరం అరకప్పు నీళ్లు పోసి బాగా కలిపి ఓ ఇరవై నిమిషాలు ఈ మిశ్రమాన్ని నాననివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండిని మరోసారి కలుపుకోవాలి. అనంతరం కొత్తిమీర తరుగు, ఈనో ఫ్రూట్ సాల్ట్ వేసి మిక్స్ చేయాలి. ఈ సమయంలో పిండిలో నీరు సరిపోతే సరి, లేదంటే కొన్ని పోసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టి గ్లాస్ నీళ్లు పోసుకొని మరిగించాలి. ఈలోపు ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి పిండిని వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్స్ పెట్టి సిమ్లో పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. అనంతరం వీటిని సర్వ్ చేసుకొని తింటే ఇన్స్టెంట్ అండ్ హెల్దీ సగ్గుబియ్యం ఇడ్లీ రెడీ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.